అందరికీ కూడా హామీ ఇవ్వడం జరిగింది. అయితే మోసపోవడం మన సిపిఎస్ ఉద్యోగులకి పరిపాటిగా మారిందేమో. గతంలో మరి ఒక ఆయన వారం రోజులు అంటూ మనల్ని ఐదేళ్లు మోసం చేశాడు. మరి ఈయన సంవత్సరం దాటింది. మరి ఈ సంవత్సరం దాటింది కాబట్టి మీరు ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని కోరుతున్నాము. దీనికి ఒక రోడ్డు మ్యాప్ ప్రకటించండి దయచేసి. సిపిఎస్ ఉద్యోగులు మీరు చేయాలనుకున్న న్యాయం ఏంటి, ఆ న్యాయం ఏ రకంగా ఉండాలి అని ఒక రోడ్డు మ్యాప్ ప్రకటించి మరి మా యొక్క సిపిఎస్ ఉద్యోగ ఉపాధ్యాయులందరికీ న్యాయం చేయాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ఈ APCPSEA సభా వేదిక అధ్యక్షులకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you.
Thank you Balaram గారు. అలాగే అంబేద్కర్ కోనసీమ జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శి.
సభాయ నమః. జై ఏపీ APCPSEA. ఈరోజు కార్యక్రమానికి రాష్ట్రం నలుమూలల నుంచి చేసిన అందరూ కూడా ధన్యవాదాలు. ఈరోజు సిపిఎస్ విధానంలో మనం పెన్షన్ అరవై సంవత్సరాల నుంచి డెబ్బై సంవత్సరాల వరకు మాత్రం వస్తుంది. ఇక్కడ బయట పెట్టారు మనకు ఫ్లెక్స్ ఎంత వస్తుంది అన్నది. ఈ రోజున మనకి మనం ఒక నెల కంట్రిబ్యూషన్ మన ఇంటి అయ్యేతో సమానంగా ఉంటుంది. అదే ఈ రోజున మనం రిటైర్ అయితే మనకు వచ్చే పెన్షన్ మనకి ప్రభుత్వం సామాజిక భద్రత పెన్షన్లో పాటించే ఓల్డ్ ఏజ్ పెన్షన్తో కూడా సమానం కాదు. మనం ఒక లక్ష రూపాయలతో రిటైర్ అయినప్పటికీ కూడా మనకు వచ్చే పెన్షన్తో కనీసం నెలకు వచ్చినప్పటికి ఒక బియ్యం బస్తా కొనుక్కునే స్థితిలో ఉంటాం మనం మన రిటైర్ అయినాటికి. ఈ రోజున మనం అంత దుర్గ దుర్మార్గమైన విధానంలో మనం ఉన్నాం. అదేవిధంగా పెన్షన్ విధానం పెన్షన్ విధానంలో మనకి పాత పెన్షన్ విధానం ఏదైతే ఉందో అది మనం సాధించుకోవాల్సి అవసరం ఉంది. మనకి పిఎఫ్ లేదు, గ్రాట్యుటీ లేదు. ఈరోజు చనిపోయిన సిపిఎస్ ఉద్యోగికి డెత్ కమ్ రిటైర్మెంట్ గ్రాట్యుటీ అన్నదాని ఉన్నది. బతుకుండగా రిటైర్ అయిన ఉద్యోగి అది కూడా గ్యారంటీ లేదు. ఈ రోజున మనం పరిశీలించాల్సిన అంశం కేవలం చనిపోయిన ఉద్యోగి మాత్రమే డెత్ కమ్ రిటైర్మెంట్ గ్రాట్యుటీ వస్తుంది. కాబట్టి ఈ లోపాలన్నీ మనం పోవాలంటే మన పాత పెన్షన్ విధానమే కరెక్ట్. కాబట్టి మనం ఈ దిశగా సాగాలి. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నా పేరు కాంగ్రెస్. మన ముందు మాట్లాడిన వాళ్ళు ఎవరైతే
ఏ విధంగా
తొంభై వేలు.